హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంపతో ఆవకాయ అయితే చూపించిపోతున్నాను. ముందుగా ఒక బంగాళదుంపను తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇలా పొడి క్లాత్తో అయితే తుడుచుకోవాలన్నమాట. తర్వాత దీన్ని పీల్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా మనం ఫ్రై కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని ఒక 10 to 15 minutes ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఈ లోపు ఆవాలు మెంతులు అయితే ఒక మిక్సీ పట్టుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు అయితే హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే నేను మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు తడి ఆరిన ఈ బంగాళదుంప ముక్కలను ఒక బౌల్లో తీసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు, half tea spoon salt, 1 tea spoon కారం, 1.5 టీ స్పూన్ ఆవాలు మెంతులు పొడి వేసి బాగా కలుపుకుని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఒక 4 వెల్లుల్లి కూడా మెత్తగా దంచుకుని అవి కూడా యాడ్ చేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత ఆ మిక్సీలో కలపండి, లేకపోతే చేదొచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా బాగా చల్లారిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి పులుపు కోసం. ఇలా పచ్చి కూరగాయలతో పచ్చళ్ళు ట్రై చేసినప్పుడు 1 లేదా 2 కూరగాయలతో ట్రై చేయండి. ఎక్కువ చేసుకుంటే టేస్ట్ మారిపోద్ది, నిల్వ కూడా అంత ఆగదన్నమాట. ఇన్స్టెంట్గా చేసుకోవాలి.